I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఇర్గిపల్లి గ్రామంలో కురుమసంఘము మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో శ్రీ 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 బీరప్ప స్వామి కామరాతి దేవి వార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు గ్రామస్తుల ఆధ్వర్యంలో బీరప్ప స్వామికి బోనాలు మరియు అన్న ప్రసాదం నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇర్గిపల్లి గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను బాధ పెట్టా,
కానీ దొంగ సూపులు ఉండదు.
దొంగ సూపులు ఏం లేవు నాకు.
ఇది మంద ఖరాబ్ అవుతుంది లేకపోతే.
సరే సరే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటానా?
నువ్వు వెళ్ళిపోయి ఎవరిని చూసుకుంటాం.
రామ రామ వారే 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 లగర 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 వారే
ఆడు బిడ్డ ఆడు, అయ్య ముందర ఆడు,
ఆడు బిడ్డ ఆడు, అయ్య ముందర ఆడు, అమ్మ ముందర ఆడు.
తల్లి పోతాయున్నదిగా రావ.
నేను బయటకైనా కష్టం మీద వచ్చి కాళ్ళు చేతులు అడుకొని మంచిగా కంచం మీద కూర్చుంటే నా పిల్లం లేక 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 ముచ్చట ఆడితే దాని జుల్లంతా అల్లనే ఉంటాయి. అంటే వద్దే వద్దు నాకు అసలు.
నాలుగే వద్ద వీరయ్య, నువ్వు నోరు తెట్టిన దానికి ఏం కాదు. నువ్వు అది తిట్టింది అనుకో, ఈ పచ్చగల రాయి కొట్టినట్టే.
నాకు ఇక పోతైనా టక్కరే వస్తామంటే అక్కనే పోవాలి.
తిట్టుకుంటా
పొద్దుగాల ఇక డెడెన్ లేపుడే అక్క మా కాదే అసంటి పిల్ల వద్దు కానీ సప్పట ఉంటే ఏమైతే మరి?
సప్పటి ఉన్న పిల్లలు లగ్నం తమ్ముడా వీరయ్య. బుక్కుడు సింత ఇప్పటికి బుక్కుడు బుక్కుడు
ఎప్పుడే దవడకు అక్క. అసంటి పిల్ల వద్దు కానీ మెడబారు ఉంటే ఏమైతుంది అక్క?
మేడబారు ఉన్న స్త్రీ లగ్నం ఆడితే ఆనాడు అంటే గెంటిలు ఉండే గుండ్లు ఉండే గిట్ల పెద్దలు ఇవాళ లాందాలు అయినాయి.
అవును, చైన్లు నెక్లెస్లు.
యాభై యాభై ఒక్క రూపాయి వారి వారి కుటుంబాన్ని సల్ల కాపాడుగా బొట్టు పెట్టుకో, ఇక్కడ బొట్టు పెట్టు. ఆ భగవంతుడి పేరు మీద సల్ల కాపాడుగా బీరప్ప పేరు మీద
అరే డోలే గల్లమానే తాళాలు గల్లుమానే నా మనసు నిలవదయ్యా మా స్వామి బీర బొట్టు పెట్టు. మనసు నిలవదయ్యా మా గౌరీ ఎప్పటికీ సల్లజురని కట్నాలు కానుకలు బీరప్ప కామ అది పేరు మీద.
కట్నాలు బీరప్ప పేరు మీద కాలి దీవెనాలు ఎల్లగా పేరు మీద పేరు మీద
మళ్ళీ యాభై ఒక్క రూపాయి జై జై భవ. బీరప్ప కామనాథ్ ఎప్పటికి సల్లజురని అంటాని కట్నాలు కట్నాలు బీరప్ప పేరు మీద కట్నాలు
చెప్పినాం. కానుకలు బీరం ఇరవై ఒక్క రూపాయి బీరప్ప స్వామి సాయకారం ఉండని.
కట్నాలు కట్నాలు బీరప్ప కామనాథ్ పేరు మీద.
ఏం పేరన్నా?
కట్నాలు ఏంటమ్మా? కట్నాలు ఏంటి అందరూ ఇక్కడ అక్షణే రావాలి టెంట్లో ఉన్న వాళ్ళు.
ఇయ్యాలి, కట్నాలు అందరూ ఇయ్యాలి. ఏం పేరు?
కట్నాలు కట్నాలు బీరప్ప
జయశ్రీ మరి ఇరవై ఒక్క రూపాయి మరి బీరప్ప కామరాతి. ఎక్కడ దవ్వలు పట్టినాదే రామరామ.
కాచాల మరికాడ రామ రామ. ఇక దానమంటాడమ్మా రాజు వీరయ్య. ఇక చిన్నవాడు పులమే పులమే పులమటే రామ రామ. ముసలిలో గుండాల మీద రామ రామ.
గట్టిగా ఎన్ని చెప్పినా గాని అక్క మానకాలే. అక్క ఎన్ని బుద్ధి చెప్పిన రాజ్యముందు దేశమొద్దు నాకు వచ్చినము లోక కళ్యాణం గురించి రాజమేత చేసేవద్ద నా మేనముకు మా మేనమామకు నాకు
వద్దు వద్దు అక్క వద్దు. ఆహా తగదీరే.
నాకు ఇదే సవలక్షమాదా ఇదే కోట్ల ఆస్తి అనుకున్నాడు. తమ్ముడా వీరయ్య, సరే మంచిది నా తమ్ముడా వీరయ్య, పోయినా పోగన్నా ఒరే రాడరా రాబోయినా నాయకుడా పోగన్నరా రాడరా రాబోయినా ఏడుగురు బోయిలు ఏడుగురు బోయిలు బోయిడా పోగన్నరా నా తమ్ముడు
విష్ణుదేవా.
బోయుడా పోగన్నరా నా తల్లి లెక్క నేను నేను దాదినానురా తండ్రి లెక్క పోయిడా నువ్వు నా దాదలే పోయిడా పోగన్నరా ఎండగొట్టే పోయిడా వృక్షమైన నీడకు నాటుకు తమ్ముడు నువ్వు సాగము తినవు తమ్ముడు సాగము తినవు. పోయిడా పోగన్నరా కింద తమ్ముడు పైలేమన్నది అరే పోగన్న తమ్ముడు మందిరి మీద రామ రామ ధర్మానే రామ రామ తల్లి చేరవయ్యనాది రామ రామ. అమ్మవారు వాడు కానీ ఎక్కడ ఇరవై ఐదులోడా?
లక్షల మంది వీరయ్య, లక్ష మంది వీరయ్య, గుళ్ళ మీద పట్టే రామారాజు వీరయ్య, పట్టే రామారాజు వీరయ్య, శివుని మందారమ్మ రామ రామ, రామ రామ, ఈశ్వరుని మందారమ్మ రామ రామ, రామ రామ, స్వాముల మందారైన రామ రామ.
మేము ఇక ఇక్కడ ఉండే చెట్టు ఉండే గుడి ఆ విధంగా చేసుకొని మేము జాతర చెప్పుకున్నాము. గుడి నిర్మించుకొని ఇప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏడు సంవత్సరాలు చేస్తున్నాము. మేము రేపు పెద్దలు చెప్పినట్టు అందరూ సహకరించారు కాబట్టి మా ఊరున ప్రతి ఒక్కరూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి రేపు బీర బీరప్ప కామరాతి కళ్యాణం ఉంది, మరి ఎల్లుండి నాగవెల్లి ఉంది. ఈ అన్నిటికీ మీరందరూ రాగలరని మీ వీడియో మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ ద్వారా తెలియజేస్తున్నాం.
బ్రహ్మాండంగా ఒక ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు భారీ ఎత్తున అంటే భారీ ఎత్తున బ్రహ్మాండంగా విజయోత్సవం వైపు తీసుకెళ్తున్నాం. మా గ్రామం నుంచి పెద్దలు, చిన్నలు, ఇరిగిపల్లిలో ప్రతి ఒక్క నాయకులు, యువకులు అందరూ సహకారంతో ఇరిగిపల్లి కుర్మా సంఘం తరపున భారీ ఎత్తున ఈ జాతర జరుపుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అదేవిధంగా మీడియా మిత్రులకు కానీ, సహకరించిన పెద్దలకు, చిన్నలకు ప్రతి ఒక్కరికి మా కుర్మ సంఘం తరపున ధన్యవాదాలు.